షహీద్ భగత్ సింగ్, రాజ్ గుర్, సుఖ్ దేవ్ ల తొంభై మూడవ వర్ధంతిని పురస్కరించుకొని అంతర్గాం మండలం పెద్దంపేట గ్రామంలో భగత్ సింగ్ విగ్రహం వద్ద పివైఎల్ ఆధ్వర్యంలో కాకడాలతో విప్లవ వీర కిషోరాలకు నివాళులు అర్పించి రెండు నిమిషాలు మౌనం పాటించి పివైఎల్ గ్రామ అధ్యక్షుడు దూలం సతీష్ జెండా ఆవిష్కరణ గావించారు. గ్రామంలో అమరవీరులను స్మరిస్తూ కాకడల ప్రదర్శన చేసి తదనంతరం పార్టీ కార్యాలయంలో వర్ధంతి సభను నిర్వహించుకోవడం జరిగింది. సభకు ముఖ్య వక్తలుగా హాజరైన సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సీనియర్ నాయకులు I Krishna, PYL రాష్ట్ర నాయకులు ఆరుముల తిరుపతులు మాట్లాడుతూ నాడు భగత్ సింగ్ దేశంలో బ్రిటిష్ సామ్రాజ్యవాద దోపిడీ పాలనకు వ్యతిరేకంగా ఉద్యమించారని, నేడు దేశంలో స్వదేశీ పాలకులే దేశ సంపదను కొద్దిమంది చేతుల్లో పెడుతున్నారని అన్నారు. మరొక వైపు నేడు దేశంలో ఫాసిజం పెరిగిపోయిందని, విద్యను మొత్తం కాషాయీకరించాలనే నేపథ్యంలో నూతన విద్యా విధానం రెండు వేల ఇరవై తీసుకొచ్చారని, దేశంలో నిరుద్యోగం పెరిగిపోయిందని, ప్రశ్నించే గొంతులపై చట్టాలను ప్రయోగిస్తున్నారని, ఎన్నికల నేపథ్యంలో నేడు సిఏఏ తీసుకువచ్చారని, కావున మోడీ మతోన్మాద విద్య, కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా భగత్ సింగ్ ఉద్యమ స్ఫూర్తితో పోరాటం చేయాలని యువతకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు మేరుగు చంద్రయ్య, ఉపాధ్యక్షులు కొల్లూరి మల్లేష్, కుమరయ్య, శంకర్, పెద్దంపేట తాజ్, మాజీ ఉప సర్పంచ్ కోడిపుంజుల భూమేష్, పివైఎల్ జిల్లా నాయకులు పైడిపల్లి రమేష్, ఆనంద్, సమ్మెడ తిరుపతి, పిఓడబ్ల్యూ నాయకులు అమృతమ్మ, రాజమ్మ, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.